తరాలు మారుతున్నాయి. కొన్ని ఆచారాలు, సంప్రదాయాలు కాలంతో పాటే కనుమరుగైపోతున్నాయి. అలాగే కొన్ని వృత్తులు కూడా కనిపించకుండా పోతున్నాయి. దానికి కారణం కాలంతో పాటు మారిపోతున్న ఆలోచన, ఆదరణ లేకపోవడం వల్ల కులవృత్తులు కూడా ఇప్పుడు ఎక్కడో తప్ప కనిపించడం లేదు. వీటిలో చెవిలో గులిమి తీసి శుభ్రం చేసే వృత్తిలోనే ఉండేవారు కూడా దాదాపు అదృశ్యమైపోయారు. గతంలో ప్రతి గ్రామంలో నెలలో ఏదో ఒకరోజు చెవిలో గులిమి తీసి శుభ్రం చేసేవారు. భుజాన సంచి తగిలించుకొని తిరుగుతూ ఉండేవారు. కొన్ని పట్టణాల్లో అయితే ఆర్టీసీ బస్టాండ్లో, రైల్వే స్టేషన్స్లో, సినిమా హాల్స్ ప్రాంతాల్లో ఈ వృత్తి చేస్తూ ఉండేవారు. ఇప్పుడు ఆ దృశ్యాలే లేవు. 1000 రూపాయలు ఈఎన్టీ డాక్టర్కి కన్సల్టేషన్ ఫీజు ఇచ్చి చెవిలో గులిమి తీయించుకోవాల్సిన పరిస్థితి. అయితే ఇప్పటికీ అప్పుడప్పుడు ఇలాంటి వారు కనిపిస్తూనే ఉంటారు. గతకాలపు కులవృత్తులకు ప్రతిరూపంగా ఎక్కడో ఒకచోట ఇలాంటి కులవృత్తులు చేసుకునేవారు కనిపిస్తుంటారు. అలాంటిదే ఇది. గుంటూరు జిల్లాకు చెందిన ఈ వ్యక్తి ఇప్పటికీ చెవి శుభ్రం చేసే పనిలో ఉన్నాడు. గతంలో అయితే సాంప్రదాయకంగా దొరికే వస్తువులతో నూనెలు తయారు చేసి కాచి వాడేవారమని, ఇప్పుడు మెడికల్ షాప్లోని ఇలాంటి పదార్థాలు దొరుకుతున్నందువల్ల వాటిని తీసుకొని చెవిని శుభ్రం చేసే పని చేస్తుంటామని చెప్పారు. అయితే ఆధునిక వైద్యం మాత్రం ఇలాంటి పనులు చేయడం చెవికి మంచిది కాదని చెప్తున్నా దీని విషయం తెలిసిన వారు మాత్రం ఇలాంటి వ్యక్తులు కనిపిస్తే ఆదరిస్తూ ఉంటారు.
ఏం రావా?
ఆహా, అలాంటి ఏ మెడిసిన్ మంచి ఖరీదుగా కొంచెం తెచ్చుకున్నా మంచిది మెడికల్ షాపుల్లో దొరుకుతున్నాయి ఇప్పుడు.
మీరు ఎక్కడి నుంచి చేసుకుంటారు? ఇంతకుముందు నాటు వైద్యం చేసేవాళ్ళ?
లేదు, అంటే నూనెలు అవి కాచుకునేవాళ్ళు ఇదివరకు, సుగంధ నూనెలు. ఇప్పుడు మాలిషులు గిలిషులు ఏమి చేయట్లేదు. దాన్ని బట్టి ఈ వృత్తి మీద బతుకుతే ఇప్పుడు మెడికల్ షాపులు అన్నీ దొరుకుతున్నాయి, సౌకర్యంగా ఉంటున్నాయి.